మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది దర్శకులు ఇప్పటికే మంచి సినిమాలను చేస్తూ వాళ్లకంటూ సపరేట్ గా ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే సంపాదించుకుంటున్నారు. ఇక అందులో భాగంగానే ప్రస్తుతం ఈయన Nani తో Nani Saripodhaa Sanivaaram Saripodhaa Sanivaaram అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలైతే ఉన్నాయి. మరి ఈ సినిమాతో మరోసారి తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇప్పటికే ఆయన చేసిన బ్రోచేవారు ఎవరురా అంటే సుందరానికి అనే సినిమాలు చేసి మంచి విజయాలను అందుకున్నప్పటికీ ఆయనకు రావాల్సినంత గుర్తింపు అయితే రాలేదు. ఇక దాంతో ఇప్పుడు చేయబోయే ఈ సినిమాతో Nani కి మంచి విజయాన్ని అందిస్తూ తను కూడా స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తున్నాడు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఆయన చేయబోయే సినిమా సూపర్ సక్సెస్ కావాలని చాలా గట్టిగా కోరుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ సినిమాకు సంబంధించిన ప్రతి వర్క్ ని కూడా తనే దగ్గరుండి మరి చూసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు. ఇక Nani తనని నమ్మి మరో అవకాశం ఇచ్చినందుకు ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకోకూడదనే ఉద్దేశంలో కూడా తను ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమాతో తను మరొకసారి తనని తాను ప్రూవ్ చేసుకొని తన సత్తా ఏంటో చూపించుకొని స్టార్ హీరోల దృష్టిలో పడాలని చూస్తున్నాడు. మరి ఈ సినిమాతో ఆయన టాలెంట్ ని గుర్తించి స్టార్ హీరోలు, స్టార్ హీరోస్ ఆయనకి అవకాశాన్ని ఇస్తారా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్రతి విషయాన్ని Nani కూడా రీచెక్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాతో Nani మరో హిట్ కొట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.